వరిలో అధిక పిలకలు మనకు ఎటువంటి ఎరువులు వేసుకున్నప్పుడు మనకు వరిలో అధిక పిలకలు వచ్చి మనకు 30 నుంచి 40 క్వింటాలు దిగుబడి వస్తుంది. ఎటువంటి ఎరువులు వేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పిలకల గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న పాయింట్ చెప్తాను. మనకు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి 1010 రకం JGL 24423. ఈ వెరైటీ అనేది తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతుల్లో 90% మంది రైతులకు తెలుసు. ఈ వెరైటీ కేవలం 20 నుంచి 30 పిలకలు మాత్రమే రావడం జరుగుతుంది. కానీ దీని యొక్క దిగుబడి అనేది చూసుకుంటే 35 క్వింటాల నుంచి 40 క్వింటాల వరకు దిగుబడి రావడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది రైతులు ఏమనుకుంటారంటే మనకు ఎక్కువ పిలకలు వచ్చినప్పుడు దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది అనుకుంటారు. కానీ ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 50 పిలకల కంటే కూడా ఎక్కువ దాటినప్పుడు పంట యొక్క దిగుబడి అనేది తగ్గుతూ ఉంటుంది. ఈ లాజిక్ అనేది చాలామంది రైతులకు తెలియదు. మనకు ఆల్మోస్ట్ ఇప్పటివరకు మన మార్కెట్లో అందుబాటులో ఉన్న రకాలను చూసుకున్నట్లయితే 30-40 క్వింటాల వరకు మాత్రం దిగుబడి రావడానికి అనుకూలమైన రకాలు ఉన్నాయి 1010లో. సామాయిసూరులో అయితే 25 నుంచి 35 క్వింటాల వరకు దిగుబడి రావడానికి అనుకూలమైన రకాలు ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రతికూల వాతావరణ అనుకూల వాతావరణ పరిస్థితుల్లో సన్నాలు కూడా 40 క్వింటాలు ఎక్కడో ఒక్క దగ్గర రికార్డ్ అవుతుంటాయి, అది కూడా 1000లో ఒక్కరికి. ఈ విధమైన యాజమాన్యం జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే నేల యొక్క సేంద్రియ కర్బనం, సేంద్రియ కర్బనాన్ని బట్టి మారుతుంటుంది. అయితే మనకు సాధారణంగా వరిలో ఎన్ని రకాల పిలకలు, ఎన్ని పిలకలు రావాలి? ఈ పిలకల కంటే కూడా మీకు వరిలో ఎప్పుడైతే మనం పంటకాలం, ఇప్పుడు ఉదాహరణకు 150 రోజుల పంటకాలం విత్తనం ఉందనుకుంటే దాన్ని ప్రతి నెలకు 4 రోజుల్లా కౌంట్ చేసుకోవాలి. అంటే 150 రోజులు అంటే 5 నెలలు, 5 నెలలకు 5 రోజులు అంటే 25 రోజులు, 20 నుంచి 25 రోజుల పంటకాలంలో విత్తనం నాటుకున్నట్లయితే మీకు 30-40 పిలకలు అనేది రావడం జరుగుతుంది. దీనివల్ల మనకు 30 నుంచి 40 క్వింటాలు దిగుబడి రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక రోజు పెరిగే కొద్దీ అక్కడ దిగుబడి అనేది ఒక క్వింటా తగ్గుకుంటూ వస్తుంది, అంటే అప్రాక్స్గా ఆ విధమైన యాజమాన్యం ఉంటుంది. 120 రోజుల పంటకాలం ఉంటే మనకు 15 నుంచి 20 రోజులు, 25 రోజుల లోపే నాటు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నాటు పెట్టుకోవాలి. ఇంకొకటి ప్రతి ఒక్క రైతుకు తెలియని విషయం ఏంటంటే మనకు తెలుగు రాష్ట్రాల్లో ఇచ్చేటువంటి పిలకల విషయం, పిలకల మందులను చూసుకుంటే గంట మందులు ఏదైనా సరే సీవీడ్ హ్యూమిక్ మాత్రమే ఉంటాయి. మనకు ఆల్టర్నేటివ్గా ఇచ్చేటువంటి మందులు ఏమైనా ఉన్నాయంటే వాటిలో సీవీడ్ హ్యూమిక్ మాత్రమే ఉంటాయి. దాంతోపాటుగా మీరు స్ప్రెడర్ కలుపుకొని వాడుకోవడం వల్ల మీకు నేల యొక్క స్టెబిలిటీ మెరుగుపడుతుంది, తాత్కాలికమైనటువంటి సేంద్రియ కర్బనం ఏర్పడుతుంది. సేంద్రియ కర్బనం ఏర్పడాలంటే ఖచ్చితంగా పచ్చిరొట్ట, దీన్ని మించింది ఏదీ లేదు. మీరు 10 ట్రక్కుల పెంటమట్టి వేసినా, ఏది వేసినా, పేడెరువు వేసినా వీటన్నిటికంటే కూడా మీకు మంచిగా ఉపయోగపడాలంటే పచ్చిరొట్ట ఎరువులు. ఆ పచ్చిరొట్ట ఎరువుల తర్వాత మనకు ఆల్మోస్ట్ మనం జల్లే సాఫ్ ఫుడ్ల వల్ల కావచ్చు, కొట్టే మందుల వల్ల కావచ్చు, నేలలో సూక్ష్మజీవుల కౌంట్ అనేది తగ్గిపోయింది. ఇలాంటి టైంలో మీరు సూక్ష్మజీవులను ఇచ్చుకోవాల్సి ఉంటుంది. మనకు స్లర్రీ లాంటి ఎరువుల్ని పారించుకోవడం కానీ, లేదంటే ఏదైనా బ్యాక్టీరియల్ కల్చర్స్ పారించుకోవడం కానీ, ట్రైకోడర్మా, సూడోమోనాస్ లాంటి ఎరువులను చల్లుకోవడం కానీ ఇలాంటివి చేసుకోవాలి. సీవిడ్ హ్యూమిక్ వేసుకుంటే మీకు 30 నుంచి 40 పిలకలు వస్తాయి, 100% మంచి దిగుబడి వస్తుంది. మీకు 100 పిలకలు వచ్చినంటే ఖచ్చితంగా తాలు శాతం పెరుగుతుంది. 40 పిలకల కంటే ఎక్కువ పిలకలు వచ్చినప్పుడు తాలు శాతం పెరుగుతుంది. దాంతోపాటుగా శాకీయ పెరుగుదల మొక్కలు పెరిగి అడగూలి హార్మోన్లు కొడితే ఏమైందంటే శాకీయ పెరుగుదల పెరుగుతుంది. దాంతో పునరుత్పాదక శక్తి అనేది తగ్గిపోతుంది. దానివల్ల గింజలు తక్కువ రావడం, తాలు ఎక్కువ.